Audio Jungle. Telugu Desam ప్రభుత్వం ఎన్నికల వాగ్దానంలో భాగంగా గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు దాదాపు 9 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచిందని, జగన్మోహన్ రెడ్డి ఆదానితో ఒప్పందం చేసుకోమని చెప్పేసి ఆ ఒప్పందం రద్దు చేయాలని చెప్పేసి కూడా మరి పెద్ద ఎత్తున కూడా ఆందోళన కార్యక్రమంలో పాల్గొనే పరిస్థితి ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం. మరి అయితే మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే మేము గెలిచిన వెంటనే విద్యుత్ అదనపు ఛార్జీలు కానీ స్మార్ట్ మీటర్లను కానీ కూడా ఆ రకంగా రద్దు చేస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. మరి అలాంటిది ఈరోజు ఎన్నికల్లో గెలిచిన తర్వాత దాదాపు 15 మాసాల తర్వాత ఈరోజు అనేక రకాలుగా కూడా ఏ రకమైనటువంటి షరతులతో లేకుండా మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్మార్ట్ మీటర్లను షాపులకు బిగించారు. యజమానులతో సంబంధం లేకుండా వాళ్ళు స్వతంత్రంగానే ఆ రకంగా కూడా ఎలక్ట్రిసిటీ వారి బోర్డుతో ఈరోజు విద్యుత్ స్మార్ట్ మీటర్లు కూడా బిగించారు. మరి రాబోయే కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతాంగానికి, కస్టమర్లకు, ప్రజలకు అందరూ కూడా స్మార్ట్ మీటర్లు బిగించాలని చెప్పేసి ఈరోజు ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. మేము CPI(ML) liberation పార్టీగా ఈ ప్రభుత్వాన్ని ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. తక్షణమే స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే ఈరోజు స్మార్ట్ మీటర్లకు సంబంధించి మరి రైతుల అనుమతి లేకుండా కానీ మరి ప్రజల అనుమతి లేకుండా మేము బిగించాం, వాళ్ళ అనుమతితోనే బిగిస్తామని చెప్తా ఉన్నారు ప్రభుత్వం. ఈరోజు మంత్రి గారు, ఈరోజు మంత్రి గారిని ఒకటే అడుగుతా ఉన్నాం, గతంలో మీరు చెప్పింది ఏంటి? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎవరైతే ఆ రకమైనటువంటి జగన్మోహన్ రెడ్డి స్మార్ట్ మీటర్లు కనుక బిగిస్తే ఆ మీటర్లను దాన్ని తగలబెట్టండి, పగలగొట్టని చెప్పేసి ఆ రకమైనటువంటి ఉద్యమాన్ని పిలిపించారు. అలాంటిది ఈరోజు మీరు ఎందుకు మాట్లాడలేకని చెప్పేసి ఈరోజు మేము తెలియజేస్తా ఉన్నాం. అంటే ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వం కూడా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఆదానికి అంబానికి ఊడిగం చేసే విధంగా ఉంది. అందుకొరకే ఈ స్మార్ట్ మీటర్లు బిగించడానికి ప్రయత్నం చేస్తా ఉంది. ఖబర్దార్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మేము కోరుతా ఉన్నాం, ఏదైతే ఆ రోజు 2000 సంవత్సరంలో పెద్ద ఎత్తున కూడా ఆ రోజు పెంచినటువంటిది కేవలం తాత్కాలికంగా 9,000 కోట్ల రూపాయలు మాత్రమే ఆ రోజు పెంచారు. అలాంటిది రాష్ట్ర వ్యాప్తంగా కూడా వామపక్షాలు, కాంగ్రెస్ పార్టీలు పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి ఆ రకంగా కూడా విద్యుత్ ఛార్జీలను ఎలికి తిప్పి కొట్టాం. మరి ఆ రకమైనటువంటిది మరో బషీరాబాద్ అనేటువంటిది పోరాటం కూడా ఈరోజు చేయాల్సిన పరిస్థితి రోజు ఆసనమైతా ఉంది. ఇప్పటికే యూజర్ ఛార్జీల పేరుతో ఇళ్లకు వేల రూపాయలు ఈరోజు బిల్లులు పడతా ఉన్నాయి. 300, 500, 1000 రూపాయలు, 3000 రూపాయలు ఈరోజు నెలకు తిరిగి చూడకుండా విద్యుత్ బిల్లులు పడే పరిస్థితి మనకు కనపడతా ఉంది. స్మార్ట్ మీటర్ అంటే ఈరోజు ఉన్నటువంటి మీటర్ తీసేసి కొత్త మీటర్ బిగించడానికి ఈరోజు ప్రయత్నం చేస్తా ఉంది. మరి ఆ మీటర్ పరిస్థితి ఏంది? సెల్లు రీఛార్జీ ఏదైతే చేస్తారో దాన్ని ఆ రకంగా కూడా మీరు స్మార్ట్ మీటర్ కూడా రీఛార్జ్ చేసి చేసుకోవాలా. రీఛార్జ్ చేయకపోతే కరెంట్ కట్ అయిపోతా ఉంది. అంటే రైతులకు చేను దగ్గర ఉంటే అక్కడ స్మార్ట్ మీటర్ గురించి ఈరోజు ఏం తెలుస్తా ఉంది? కరెంటు పోయిందా, లేక ఛార్జింగ్ అయిపోయిందా, లేక స్మార్ట్ మీటర్కు మనం కరెంటు బిల్లు పే చేయకపోతే రద్దు అయిపోయింది అర్థం కాని పరిస్థితి ఉంది. అందుకొరకే ఈరోజు ప్రజలపైన భారం వేయడానికే ఈరోజు ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. తక్షణమే ముఖ్యమంత్రి గారికి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, ప్రభుత్వం ఆలోచించాలి, పునరాలోచించాలి. ప్రజలు ఇప్పుడే కరువు కాటకాల్లో వర్షాలు లేక ఈరోజు అనేక రకాల అప్పులతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. ప్రజలపైన భారం పడుతూ ఉంది. మూలిగే నక్కపైన భారం పడ్డట్టు ఈరోజు తగుదనమ్మని చెప్పేసి మళ్ళీ స్మార్ట్ మీటర్లు బిగించే దానికోసం ఈరోజు ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తా ఉన్నారు. తక్షణమే స్మార్ట్ మీటర్లను రద్దు చేయకపోతే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున CPI(ML) పార్టీ లిబరేషన్ పార్టీ ఆధ్వర్యంలో ఉద్యమాలు నిర్వహిస్తాం. ప్రజలను చైతన్యం చేసేందుకు కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. నా పేరు పిక్కిలి వెంకటేశ్వర్లు, CPI(ML) లిబరేషన్ పార్టీ జిల్లా కార్యదర్శి. నాతో పాటు ఈ కార్యక్రమంలో CPI(ML) లిబరేషన్ పార్టీ జిల్లా నాయకులు కాటపోగు స్వామన్న మరియు సుధాకర్, శేక్షావళి, మహమ్మద్ మరియు రామకృష్ణ, ఏసన్న, మహిళా నాయకురాలు ఎస్బీబీ లక్ష్మీదేవి ముర్తుజాబి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.